హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఈరోజైతే మేమైతే ముంజకాయలు తెచ్చుకున్నామండి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి ముంజకాయలు తిందామంటే అసలు దొరకలేదండి. ఈసారి మాత్రం ఊళ్ళో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, పక్క అత్తమ్మ వాళ్ళు ముంజకాయలు తెచ్చుకుంటే మాకు కూడా కొన్ని ఇచ్చిర్రండి. ఇంకా అమ్మ అయితే ముంజకాయలు తినడానికి రెడీ పెట్టిందండి. అన్నీ అవి కోసి దేని దానికి తీసేసి అయితే పెట్టిందండి. అమ్మ అయితే కాయని ఇట్లా మొత్తం పైనదంతా కోసేసి పెట్టిందండి. ఇంకా నేను మెల్లమెల్లగా దాని లోపలంతా తీస్తున్నా. నాకు తీయడం రాదు, కొంచెం కొంచెం అలా ట్రై చేశానండి. అమ్మ వాళ్ళు తీస్తేనేమో దేని దానికి మొత్తం వస్తుంది, నాకు అట్లా తీయరాక కొంచెం కొంచెంగా వచ్చిందండి. బబ్బు అయితే చిన్నప్పుడు ఎప్పుడో ముంజకాయలు చూసిండండి. మళ్ళీ ఈ మధ్య రెండు మూడు సంవత్సరాల నుంచి అసలు ముంజకాయలు దొరకలే. అందుకోసమని ఈసారి ఎలా అయినా ముంజకాయలు తినిపించాలనుకున్నా అండి. చివరికైతే తినిపించాను. అసలు ఇప్పుడు పిల్లలకైతే ముంజకాయలు అంటేనే తెలియదు, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ప్రతి ఎవ్రీ సంవత్సరం ముంజకాయలు తెచ్చుకునేటోళ్ళం. ముంజకాయలు తిన్న తర్వాత వాటిని మూడు ముంజకాయలతోటి ఒక బండి తయారు చేసుకొని కూడా ఆడుకునే వాళ్ళం అండి అసలు. ఇప్పుడేమో ముంజకాయలు అంటేనే తెలియకుండా పోతుంది. ఇక బబ్బుకు ముంజకాయలు ఇస్తే అవి చిన్న మొత్తం తీసేసి పైన అదంతా తీసేసి తింటున్నాడండి. అలా వద్దురా, మొత్తం దాంతోటో తినాలి అంటే ఆయన వినట్లేదు, అలానే తింటున్నాడు. కానీ ముంజకాయలు మాత్రం పొట్టు తీయకుండా అలానే తినాలండి, అలా తింటేనే అది మంచిది. మొత్తానికైతే మేమైతే ముంజకాయలు తెచ్చుకున్నాం, తిన్నాం ఫ్రెండ్స్. పిల్లలకైతే ముంజకాయలంటే తెలియకుండా పోతుంది. చాలామందికి సిటీలో ఉండే వాళ్ళకు అసలు ముంజకాయలు అంటే తెలియదండి. అందుకనే ఇది చూపిద్దామని వీడియో అయితే తీశానండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ముంజకాయలు తెచ్చుకున్నారా, తిన్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ముంజకాయలు ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు కనుక దొరికినప్పుడు తినాలి ఫ్రెండ్స్. Bye friends.